హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ముందుగా అందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఈ వీడియోలో మనకి శుక్రవారం రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. ఇది కూడా దేని గురించి అంటే కొన్ని విషయాలు, అంటే నాకు కూడా డౌట్ వచ్చిన కొన్ని విషయాల్ని మన రెడ్ సార్ అయితే ఆయన యొక్క Q&A section అయితే కొద్దిగా క్లారిఫై అయితే చేశారన్నమాట. అలాగే ఈ డౌట్స్ మీలో కూడా ఉన్నాయి, బట్ నన్ను అడిగినా నేను చెప్పలేని పరిస్థితి, ఆయన చెప్పారు కాబట్టి చెప్తాను. అలాగే ఆల్రెడీ 3 రోజులు బట్టి మనం మాట్లాడుకుంటున్న టాపిక్ అయితే మళ్ళీ దీంట్లో రిపీట్ చేయనమాట. దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మనకి కొత్తగానే ఉంటుంది ఖచ్చితంగా, ఓకేనా? కాబట్టి వీడియో అనేది ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మన ఎల్సీ మెంబర్స్ నుంచి అఫీషియల్గా ఒక వార్నింగ్ మెసేజ్ టైప్ అయితే ఒకటి వచ్చిందండి. స్టార్టింగ్లో మీకు అయితే అది ఉంది కదా, దాని గురించి ముందుగా మాట్లాడి దాని తర్వాత రెడ్ రెఫరెన్స్ సార్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ముందుగా ప్రజలారా, మీలో కొందరు ఆన్పాసివ్ భవిష్యత్తు గురించి మాట్లాడుతూ ప్రస్తుతానికి యాష్ సారు జాగ్రత్తనే వినలేదు అని చెప్పారన్నమాట. అంటే ఆన్పాసివ్ భవిష్యత్తు గురించి మనం ఆలోచిస్తూ యాష్ సార్ ఏదైతే జాగ్రత్త తీసుకోమని చెప్పారో దాని గురించి వినలేదు అన్నట్టుగా ఈ పోస్ట్లో ఉందన్నమాట. అలాగే ఆన్పాసివ్ ఉత్పత్తులు, కార్యక్రమాలు మొదలైన వాటి యొక్క పాత గ్రాఫిక్స్ని, అంటే మన ఆన్పాసివ్కి సంబంధించిన ఓల్డ్ గ్రాఫిక్స్ కానీ ఓల్డ్ టూల్స్ కానీ సంబంధించి ఏవైనా పోస్టులు ఉన్నట్టయితే దయచేసి వాటిని మీరు మళ్ళీ రీపోస్ట్ చేయొద్దు. అంటే ఆల్రెడీ గతంలో ఉన్న ప్రోడక్ట్స్ ఓల్డ్ ఏవైతే ఉంటాయో వాటి పోస్టులు కానివ్వండి, వీడియోలు కానివ్వండి, మళ్ళీ రీపోస్టులు అనేవి చేయొద్దు. ప్రజెంట్ ఆ పోస్టులనే కొంతమంది చేస్తున్నారు అన్నట్టుగా వచ్చిందన్నమాట. దయచేసి తెలివిగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. యాష్ సార్ చెప్పిన దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాల్సిన సమయం అనేది మనకి ఇప్పుడు వచ్చింది అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే ఎవరికైతే ఇంకా అర్థం కావట్లేదో వాళ్ళు తప్పుడు దారిలోకి వెళ్ళడం జరుగుతుంది, దాన్ని మానేయండి అన్నట్టుగా ఇక్కడ ఈ పోస్టులో ఉందన్నమాట. అలాగే యాష్ సార్ స్పష్టంగా చెప్పారు, ఆన్పాసివ్ 2.0 ఉండదు, రాబోయేది పూర్తిగా భిన్నమైంది. అంటే ఆన్పాసివ్ 2.0 కాదు, వచ్చేదంతా డిఫరెంట్గా ఉంటుంది. ఓపీ పేరు మీద ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఆన్పాసివ్ పేరు పెట్టుకొని ఏ ఏ టూల్స్ 3.0 2.0 అని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు అన్న మనకైతే ఈ పోస్టులు ఉందన్నమాట. అలాగే మీరు కావాలంటే సరిగ్గా అర్థం చేసుకునేంత వరకు దీన్ని చాలాసార్లు చదవండి. అంటే ఇప్పుడు నేను ఈ యొక్క మ్యాటర్ అనేది మీకు అర్థం కాకపోతే 1-2 సార్లు చదవండి అన్నట్టుగా చెప్పారన్నమాట. మరియు అనుసరించండి, ప్రవర్తించండి అని చెప్పారు. అలాగే హెచ్చరిక ఏంటంటే, ఇప్పటి నుండి ఆన్పాసివ్ ఉత్పత్తులు మరియు లోగోల యొక్క పాత గ్రాఫిక్లను ఎవరైతే పోస్టులు పెడుతున్నారో వారందరినీ కూడా కంపెనీ తిరస్కరిస్తుంది అన్నట్టు చెప్పారు. ఇది ముందుకు సాగడానికి సమయం అన్నట్టుగా కూడా ఈ పోస్టులు ఉంది. అంటే ఆన్పాసివ్ పాత గ్రాఫిక్స్లు, పాత ఫొటోస్ ఎవరైతే పెడతా ఉన్నారో దయచేసి అవి మళ్ళీ రీపోస్ట్ చేయొద్దు, ఇప్పుడు వచ్చేదంతా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ONPASSIve 2.0 అనేది ప్రజెంట్ ఉండదు అన్నట్టుగా ఇక్కడ మనకి క్లారిటీగా చెప్పారు. అయినా సరే మన వాళ్ళు పదే పదే ONPASSIve 3.0 2.1 చెప్తానే ఉన్నారు. నేను ఒక నెల రోజులు బట్టి చెప్తున్నాను, అలాంటిది ఏమీ కంపెనీ అఫీషియల్గా చెప్పలేదు, వీళ్ళు సొంతంగా చెప్తున్నారని. అదే నిజమైంది. ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ కూడా అదే చెప్పారండి. అందుకే నేను మళ్ళీ ఆ పాయింట్నే టచ్ చేయాల్సి వచ్చింది. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంతమంది వ్యక్తులు ONPASSIve 2.0 అంటున్నారు, ఇది నిజమేనా అని చెప్పి రెడ్ సార్కి క్వశ్చన్ వచ్చింది. ఇక్కడ నేను ఆల్రెడీ మీకు అది కూడా పెట్టాను చూడండి ఒకసారి, ఓకేనా. ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్పారంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పలానా ONPASSIve 2.0 అని కానీ, ఆన్ ఫ్యూజన్ పేరు కానివ్వండి, లేకపోతే వేరే పేర్లు కానివ్వండి, ఏ పేరు మీద మనకనేది వస్తుందనేది ఎవరికి కూడా తెలీదు. ONPASSIve 2.0 అనేది కానీ ఆన్ ఫ్యూజన్ కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆ పేర్లతో అయితే మళ్ళీ రాకపోవచ్చు అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ మనకున్న సమాచారం ప్రకారం వేరే కొత్త పేరు ఏదో వస్తుందండి, బట్ అది కన్ఫర్మ్ చేయకుండా మనం చెప్పకూడదు కాబట్టి నేనైతే ఆ టాపిక్ అనేది ఇందులో చెప్పను, ఓకేనా. కొత్త పేరు ఏదో వైరల్ అవుతుంది, మనం అనుకున్నట్టు ఆన్ ఫ్యూజన్ కూడా అవ్వకపోవచ్చు. కాబట్టి ONPASSIve 2.0 అనే పేరుతో కంపెనీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రాకపోవచ్చు, ఫ్యూచర్లో వస్తుందేమో, బట్ ఇప్పుడైతే ఆ పేరుతో రాకపోవచ్చు. అలాగే ఇక్కడ మనకు అవసరమైన ఇంకో క్వశ్చన్ ఏంటి, ప్రజెంట్ కొత్త కంపెనీ అంటున్నారు కదా, మరి అది కొత్త కంపెనీ అనేది కూడా సేమ్ కాన్సెప్ట్ అనేది మన ONPASSIve లాగే ఉంటుందా, దాంట్లో ఫీచర్స్ కానీ అవి కానీ అని చెప్పి రెడ్ సార్ క్వశ్చన్ వచ్చింది. అది కూడా మీకు ఇక్కడ నేనైతే స్క్రీన్ మీద ఫోటో పెట్టానండి. ఇదన్నీ నేను సొంతంగా చెప్పే కావు, ఆయన ఏదో చెప్తున్నారో దాన్ని మాత్రం నేను చెప్తున్నాను, ఓకేనా. ఆయన దానికి ఆన్సర్ ఏమి ఇచ్చారంటే, సేమ్ ONPASSIve లాగానే మనం తెచ్చే ఈ యొక్క ప్లాన్ బి కంపెనీ ఏదైతే ఉందో దాంట్లో సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. అంటే దానికి కూడా ఒక ఈకో సిస్టమ్ ఉంటుంది, దానికి కూడా సింగిల్ సైన్ ఆన్ ఉంటుంది, అంటే ఒకే సైన్ ఆన్తో లాగిన్ అయ్యే విధంగా ఉంటుంది. దాంట్లో కూడా మల్టిపుల్ ప్రోడక్ట్స్ అనేవి వస్తాయి, అవి కూడా సేమ్ మన ఓపీ లాగానే artificial intelligence plus digital products కూడా ఉంటాయి అన్నట్టుగా మనకైతే ఇక్కడ రెడ్ సార్ ఇది చెప్పడం జరిగింది. మ్యాక్సిమం అంతా కూడా ఒకేలాగా ఉంటుంది, కానీ పేర్లు కానివ్వండి, దాని యొక్క ఫీచర్స్ కానివ్వండి, ఈ డిఫరెన్స్ అనేవి మనం అందులో గమనించవచ్చు అని చెప్పారు. బట్ ఇక్కడెక్కడ కూడా టైము డేటు లేదు. అలాగే యాజ్ సార్ మరి ఈ గురువారం వచ్చే ఛాన్స్ ఉందా అని చెప్పి రెడ్ సార్ని అడిగారు. లాస్ట్ వెబినార్లో మన యాజ్ సార్ అయితే నెక్స్ట్ వీక్లో కూడా వెబినార్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం అన్నట్టుగా చెప్పారు. బట్ ఆయన కూడా టైము డేట్ అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పలేదు అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. కాబట్టి మన యాజ్ సార్ ఒకవేళ ఈ వారంలో వస్తే మనకు కూడా ఒక క్లారిఫికేషన్స్ అనేది వస్తుందండి. అసలు ఈ కొత్త బిజినెస్ ఏంది, ఒకవేళ మన దీనికి ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి కొంతమంది డౌట్ అడుగుతున్నారు. అలాంటిది ఏమీ లేదు, ONPASSIve అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. దానికన్నా ముందు ఇది రావడానికి అవకాశాలు ఉన్నట్టుగా మనకైతే దిలాన్ సార్ కానివ్వండి, మిగతా వాళ్ళు కూడా చెప్పారు. చూద్దాం, మనం దాని గురించి ఊరికి టెన్షన్ పెట్టుకొని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరు కూడా ఆఖరికి రెడ్ సార్ కూడా అందులో ప్యాకేజీలు కట్టాలన్నట్టుగా ఏమీ చెప్పలేదు. ఓకేనా? ఇక్కడ రెడ్ సార్ కానీ మిగతా వాళ్ళు కానీ అవి కూడా కొత్త బిజినెస్ మళ్ళీ మనం కొత్తగా ప్యాకేజీలు కట్టాలి, కొత్త బిజినెస్ మళ్ళీ మనం డబ్బులు కట్టాలనే విషయాన్ని క్లారిటీ చేయలేదు. అది కేవలం చేయగలిగే వ్యక్తి ఎవరున్నారంటే మన యాస్ సార్ మాత్రమే దాని గురించి పూర్తి క్లారిటీ అనేది ఇచ్చేవాళ్ళు. మిగతా వాళ్ళు అనేది కూడా సగం సగమే వాళ్ళు చెప్పగలరు, కానీ పూర్తిగా అయితే వాటి గురించి క్లారిఫికేషన్ అనేది మనకి ఇప్పుడున్న పొజిషన్లో చెప్పలేరండి. ఓకేనా? అలాగే ఓ కనెక్ట్ మళ్ళీ మనం తిరిగి వచ్చేటప్పుడు, అంటే ఓ కనెక్ట్ మళ్ళీ మనకి కంపెనీ తిరిగి ఇచ్చేటప్పుడు సేమ్ పాత వర్షను అలాగే పాత ప్రాసెసే ఉంటుందా అన్నట్టు రెడ్ సార్ని అడిగారు. రెడ్ సార్ ఏం చెప్పారంటే ఖచ్చితంగా మనకి వచ్చే ఓ కనెక్ట్ అనేది కొత్త వర్షన్లో ఉంటుంది, అలాగే దాని యొక్క ప్రాసెస్ అనేది కూడా కొంచెం మారే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పారు. అలాగే మన ఓ కనెక్ట్ని బై చేయడం అనేది ఎలా తెలుస్తుంది అంటే ఓ కనెక్ట్ని మనం ఇప్పుడు బై చేసామా లేదనేది ఎలా తెలుస్తుందని రెడ్ సార్ని అడిగారన్నమాట. ఎవరైతే ఓ కనెక్ట్ని బై చేశారంటే ఓ కనెక్ట్ ప్యాకేజ్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఫౌండర్ అయ్యి ఉంటే మీ యొక్క అకౌంట్లో $97 ప్లస్ 100 ఓ కాయిన్స్, మొత్తం మీద 107 ఓ కాయిన్స్ అనేవి కనిపించకుండా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 0 అని మాత్రమే కనిపిస్తుంది ఎవరికి, సింగిల్ ఫౌండర్స్కి అయితే. అలాగే అలా కాకుండా కొంతమందికి బిజినెస్ అయింది కదా, కింద బిజినెస్ అయిన వాళ్ళకి ఆ బిజినెస్ అయిన అమౌంట్ అనేది కనిపిస్తుంది అన్నమాట, ఆ సమ్ కమిషన్ అనేది. ఓకేనండి, మీకు ఇది క్లియర్. ఎవరికైతే మీ అకౌంట్లో సున్నాలు కనిపిస్తున్నాయో మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు అందరూ కూడా ఓ కనెక్ట్ ప్యాకేజీ బై చేశారు కాబట్టి మీ అకౌంట్లో ఉన్న $97 ప్లస్ కంపెనీ స్పెషల్గా అందరికీ ఇచ్చిన లాగిన్ 10 ఓకే కాయిన్స్ రెండు కూడా కలిపి 107 కాయిన్స్ అనేవి కంపెనీ తీసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకి సున్నా కనిపిస్తుంది, అంతకుమించి ఇక్కడ ఏమీ లేదు. అలాగే ఇప్పటి వరకు ఓ కనెక్ట్ని ఎంతమంది ప్యాకేజీలు కట్టారంటే దీనికి సంబంధించి నా దగ్గర ఎటువంటి ఆన్సర్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లేదు అన్నట్టుగా మనకు రెడ్ సార్ చెప్పారు. అంటే ఎంతమంది ప్యాకేజీలు బై చేశారనేది ఆయన కూడా పూర్తిగా తెలియదు. బట్ ఏంటంటే మనం గతంలో పోల్ పెట్టామండి. ఆ పోల్ ప్రకారం చూసుకుంటే దాదాపు 70 to 75% వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆన్ పేస్లో వారందరూ కూడా ప్యాకేజీలు బై చేశారు. మనం అనుకున్నట్టు ఇక్కడ 14 లక్షల మంది కూడా ప్యాకేజీలు బై చేయలేదు. మహా అయితే 7 లక్షల నుంచి 8 లక్షల మంది మాత్రమే ఓ కనెక్ట్కి సంబంధించి ప్యాకేజీలు బై చేశారు. కాబట్టి ఫ్యూచర్లో వచ్చే బెనిఫిట్స్ ఏవైనా సరే 7-8 లక్షల మందికి ముందుగా వస్తాయి. దాని తర్వాత ఎవరైతే మళ్ళీ ప్యాకేజీలు కట్టుకోవాలనుకుంటున్నారో మళ్ళీ ప్యాకేజీలు కట్టుకునే ఛాన్స్ ఇస్తారా అని చెప్పి కూడా ఈ క్వశ్చన్ కూడా వచ్చిందండి. దానికి సంబంధించి కూడా మన యాస్ సార్ మనకు క్లారిటీ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఒకవేళ ఆ ఓ కనెక్ట్కి మన ఆన్ ప్యాసు అనేది పూర్తిగా రావాలి కాబట్టి దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా లేదా అనేది కూడా కొన్ని డౌట్స్ అయితే మనకి ఇంకా ఉన్నాయి, పూర్తిగా క్లారిటీ రాలేదు. అవి కూడా మన యాస్ సార్ వచ్చి చెప్పిన అయితే పూర్తిగా క్లారిటీ వస్తాయి అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. అలాగే మన ఎవరైతే పాత ఫౌండర్స్ ఉన్నారో, అంటే ఎప్పటి నుంచో జాయిన్ అయిన ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో, అలాగే ఎర్లీ బోర్డ్స్ అంటే స్పీడ్గా ఎవరైతే ప్యాకేజీ కట్టిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా కంపెనీ కొంత రాయల్టీ బోనస్ని అయితే ఇవ్వబోతుంది. రాయల్టీ బోనస్ అంటే మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం కదా, ఎప్పటి నుంచో కంపెనీలో ఉంటూ అలాగే త్వరగా ప్యాకేజీలు కట్టిన వాళ్ళు, ప్యాకేజీలు కట్టి కూడా పాపం అమౌంట్లు రాని వాళ్ళు, అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అందరూ కూడా, ఓకేనా, అందరికీ కూడా కంపెనీ ఎంతో కొంత ఒక రాయల్టీ బోనస్ కింద ఇవ్వడానికి అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ మనకి చెప్పారు. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్ అనుకున్నాను. అలాగే 2024 సంవత్సరం మనకి మంచి సంవత్సరం అనుకున్నాం. బట్ కొంతమంది చేసిన ఇబ్బందుల వల్ల ఇక్కడ దుబాయ్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. దుబాయ్లో కొంతమంది ఎవరైతే యాసర్ పదవులు ఇచ్చారో వాళ్ళ గురించి అక్కడ టెక్ టీం అందరికీ తెలియకపోవచ్చు, కానీ ఎవరైతే పదవుల్లో ఉన్నారో వాళ్ళు మన హైదరాబాద్ ఆఫీసులో కూడా పదవుల్లో ఉన్న వాళ్ళు మన కంపెనీని బ్యాకప్ చేయడం జరిగింది, అంటే దాన్ని వెనక లాగడం జరిగింది అన్నమాట. దానివల్లే మనకు కొన్ని రకాల ఇబ్బందులు అనేవి వచ్చాయి. కానీ యాజ్ సార్ రీసెంట్ మీటింగ్లో ఏం చెప్పారు, ఖచ్చితంగా 2020 సంవత్సరం మాత్రం మనకి మంచి సంవత్సరం అవబోతుందని చెప్పారు. ఇంకా కొంతమంది ఫౌండర్స్కి ఈ డౌట్ కూడా రావచ్చు, ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చెప్తున్నారండి, 2024 ఇలాగే చెప్పారు, 23 ఇలాగే చెప్పారు, 22 కూడా ఇలాగే చెప్పారని. బట్ ఏంటంటే మనం అనుకున్నాము, అనుకున్నట్టు జరగలేదు. కానీ 2025 సంవత్సరం మాత్రం మనకి మంచి సంవత్సరం అవుతుందని చెప్పారన్నమాట. ఈ సంవత్సరం అయినా మనకి మంచి సంవత్సరం అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా చేదు జ్ఞాపకంగా ఉండిపోకుండా ఉంటే చాలా హ్యాపీ. ఓకేనా. అలాగే కొంతమందికి ఇంకోటి కూడా ఉందండి డౌట్ ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంతమందికి అయితే ఓటీపీలు నేను ఆల్రెడీ చెప్పాను స్పామ్ మెసేజ్లోకి వెళ్తున్నాయి. కొంతమందికి అయితే your mail is not verified అంటుందన్నమాట, అంటే మెయిల్ అనేది కరెక్ట్ కాదని చెప్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ మెయిల్ అనేది మీకు వర్క్ అవుతుంది లేదా, హాయిలు బాయిలు పంపించుకున్నప్పుడు వస్తుంది, ఏదైనా మెయిల్ వచ్చినప్పుడు మీ మెయిల్కి వస్తుందంటే మీ మెయిల్ పనిచేస్తున్నట్టే. కానీ కంపెనీ సైడ్ నుంచి ప్రజెంట్ మనకు సపోర్ట్ టీం లేదు కాబట్టి మీకు ఓటీపీలు రాకపోతే, అంటే ఒకవేళ వచ్చినవి స్పామ్ మెసేజ్లు ఉంటే పర్వాలేదు, అప్పటికి కూడా మీకు ఓటీపీలు రాకపోతే మాత్రం కంపెనీ యొక్క సపోర్ట్ టీం పనిచేసిన తర్వాత మాత్రమే మనం దానికంటూ ఒక పరిష్కారం తేగలం. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే పాత ఓమెయిల్ అదే మీ యొక్క జీమెయిల్ వాడుతున్నారో ఆ జీమెయిల్ జాగ్రత్తగా ఉంచుకోండి, మధ్య మధ్యలో వాడుతూ ఉండండి, అప్పుడు యాక్టివ్గా ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఆల్రెడీ మెయిల్ పోయిన వాళ్ళకి మాత్రం మనం ప్రజెంట్ చేసేది ఏమి లేదండి. గూగుల్ వాళ్ళకి మీరు సపరేట్గా సపోర్ట్ పెట్టాలి. మరి అది ఎలా పెట్టాలంటే నేనైతే దాని గురించి ఒకటి రెండు వీడియోల్లో పాత వీడియోలో చెప్పాను. ఇప్పుడు చెప్దామన్నా మన వాళ్ళు అటువంటి వీడియోలు అయితే పూర్తిగా ఇంట్రెస్ట్ చూపించరు కాబట్టి సపరేట్గా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి how to recovery my Gmail ID అని. ఓకేనా. అరే అలా కొట్టినట్టయితే మీకు తెలుగులో కొంతమంది వీడియోస్ చేసి ఉంటారు, మీకు కొంచెం క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనండి ఫౌండర్స్, మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైతే ONPASSIve 2.0 3.0 అని కొద్దిగా హడావిడి చేశారో గతంలో, వాళ్ళు చెప్పిందంతా కూడా వాళ్ళ సొంత ఒపీనియన్ మాత్రమే. నేను చాలాసార్లు చెప్పాను, అది ఎవరైనా కానివ్వండి.
నేను అందుకే ఎప్పుడు కూడా వచ్చిన తర్వాతే దాని గురించి మాట్లాడదామని చాలాసార్లు చెప్పాను. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు వచ్చే నెక్స్ట్ అంటే ప్లాన్ బి మనకి ఏదైతే ఉందో న్యూ కంపెనీ కింద మనం కన్సిడర్ చేస్తున్నామో అది ఏ పేరుతో వస్తుంది అనేది ఒక పేరు హింట్ అయింది, కానీ అది ఖచ్చితంగా అదే అని చెప్పలేం. సి అనే పేరుతో స్టార్ట్ అవుద్ది, అదే కాదా అని చెప్పి ఇంకా మనకు తెలీదు. యాస్ సార్ నుంచి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతే అసలు ఈ హడావిడి కానివ్వండి, ఈ కన్ఫ్యూజన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా క్లారిటీ రావడానికి అయితే అవకాశం ఉంది. అప్పుడు దాకా ఎవరు టెన్షన్ తీసుకోకుండా మనం రెగ్యులర్గా ఏవైతే చెప్పుకున్నామో మన పనులు మనం చేసుకుంటూ ప్రశాంతంగా మనమైతే ముందుకు వెళ్దాం. అది మాత్రం మనం చేయగలిగేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఆన్ బేస్కు సంబంధించిన పాత వీడియోలు కానీ ఆడియోలు కానీ దయచేసి మళ్ళీ మీరు రీపోస్ట్ చేయకూడదని ఇక్కడ మనకి స్ట్రిక్ట్గా నోటీస్ అనేది వచ్చింది కూడా మిగతా వాళ్ళు గమనించాల్సి ఉంటుంది. ఓకేనండి, వీడియోలు ఎంత ఉంది, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద ఒక వాట్సాప్ గ్రూప్ అనేది పెట్టానండి, ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ అని. దాని గురించి కొంతమంది కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఆల్రెడీ వీడియో చేసాం. ఇదేంటంటే మీకు సిబిల్ స్కోర్ లేకుండా మీకైతే లోన్లు ఇస్తారు, కానీ అది ఇవ్వాలన్నా సరే మినిమం మీరు ఒక 6 నెలలు ఇందులో అకౌంట్ అనేది మెయింటైన్ చేయాలి. అలాగే ఒక 7 సంవత్సరాల దాకా మీరు దీంట్లో అమౌంట్ అనేది పే చేసినట్టయితే ఖచ్చితంగా మీకు 12.5% ఇంట్రెస్ట్ రేట్ అనేది మీకు 7 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఉదాహరణకు 2000 పెట్టి మీరు అమౌంట్ కడితే 7 సంవత్సరాల తర్వాత మీరు కట్టేది 1,68,000. దానికి వీళ్ళు వడ్డీ కలిపి 2,65,000 రూపాయలు పక్కా బాండ్తో సహా మీకు ఇస్తారు. అంటే ఖచ్చితమైన బాండ్ అనేది మీకు ఉంటుంది, అది ఏదో నోటి రాత చేతి రాత కాదు, బాండ్తో సహా ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఫీల్డ్ ఆఫీసుల కింద కూడా నేను తీసుకుంటున్నాను అనమాట కొంతమందిని. ఫీల్డ్ ఆఫీసుల కింద చేసిన వాళ్ళు కూడా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చిన ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీలో జాయిన్ అవ్వండి. ఫీల్డ్ ఆఫీసుల కింద మీరు అవ్వాలి, ఒక రూపాయి సంపాదించుకోవాలన్నా సరే ఇందులో బిజినెస్ ఆపర్చునిటీ ఉంది, కస్టమర్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరికి ఫీల్డ్ ఆఫీసర్ కానివ్వండి, కస్టమర్ కానీ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అయ్యి నా నెంబర్ ఉంటుంది అడ్మిన్లో, చూడండి. ఓకేనా, thank.